కాప్ ఇరవై తొమ్మిదవ సదస్సు గురించి ఈ ఈ ఈ న్యూస్ పేపర్ అప్డేట్లో చూద్దాము. దేని గురించి అంటే నా ఈ కాప్ ఇరవై తొమ్మిదవ సదస్సులో దేని గురించి చర్చిస్తున్నారు అనేది చూద్దాం. ఫస్ట్ దీంట్లో అయితే నిధులపైనే కాప్లో ప్రధాన చర్చ అనే హెడ్డింగ్ ఉంది. ఫస్ట్ నిధుల గురించి దీంట్లో మాట్లాడడం జరుగుతుంది. వాతావరణ మార్పుల నిరోధకానికి లక్షల కోట్లు కావాల్సిందే. అయితే ఈ సదస్సు ఎక్కడ జరుగుతుంది అంటే అజర్బైజాన్ అజర్బైజాన్ రాజధాని బాకులో ఈ కాప్ ఇరవై తొమ్మిదవ సమావేశం అనేది జరుగుతుంది. సోమవారం మొదలైన సదస్సు ఈ నెల ఇరవై రెండు వరకు కొనసాగనుంది. ఈ సదస్సు అయితే నవంబర్ ఇరవై రెండు వరకు కొనసాగుతుంది. అయితే దీంట్లో కాప్ ఇరవై తొమ్మిది ఇరవై కాప్ ట్వంటీ నైన్ అధ్యక్షుడు ఎవరు అంటే ముక్తార్ బాబాయేవ్. ఈ పేరు గుర్తుంచుకోవాలి. అయితే ఇక్కడ చూసుకుంటే హెడ్డింగ్ ఏముంది, మునుపటి ఒప్పందం అమలయ్యేనా? రెండు వేల పదిహేనులో ప్యారిస్ సదస్సు తీర్మానించిన ప్రకారం భూఉష్ణోగ్రత పెరుగుదల పెరుగుదలను వన్ పాయింట్ ఫైవ్ డిగ్రీల సెల్సియస్ వద్ద కట్టడి చేయాలనే చేయాలంటే రెండు వేల ముప్పై కల్లా వర్ధమాన దేశాలకు సంపన్న దేశాలు ఐదు పాయింట్ సున్నా ఒకటి లక్షల కోట్ల నుంచి ఆరు పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల డాలర్లు అందించాల్సి ఉంటుంది. వాతావరణ మార్పులపై ఐక్యరాజ్య సమితి ఒప్పందం అంచనా. అయితే ఇక్కడ చూస్తే ఇప్పటికే ఒకటి పాయింట్ మూడు డిగ్రీల సెల్సియస్ పెరుగుదల కనిపిస్తోంది. పరిస్థితి ఇలాగే కొనసాగితే ఈ పెరుగుదల మూడు డిగ్రీలకు చేరుతుంది అని ఈ ఇవ్వడం జరిగింది. ఇది ఈ కాప్ ట్వంటీ నైన్ గురించి నా అప్డేట్. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి భారత్ ఇండోనేషియా గరుడ శక్తి విన్యాసాలు బల. అయితే ఇక్కడ చూస్తే జకార్తా గరుడ శక్తి ఇండోనేషియా రాజధాని ఏంటిది? జకార్తా. గరుడ శక్తి పేరిట భారత్ ఇండోనేషియా ప్రత్యేక బలగాలు నిర్వహిస్తున్న ఉమ్మడి విన్యాసాలు ఆకట్టుకున్నాయి. ఇరు దేశాల మధ్య సైనిక సహకారం, సమన్వయం లక్ష్యంగా నవంబర్ ఒకటిన జకార్తాలో ప్రారంభమైన ఈ యుద్ధ క్రీడలు మంగళవారం వరకు కొనసాగనున్నాయి. ఎగ్జామ్లో ఖచ్చితంగా వీటిపైన ఈ విన్యాసాలు ఏవేవి ఉన్నాయో అవన్నీ రాసి పెట్టుకొని చదువుకోవాలి. ఇక్కడ ఈ భారత్ ఇండోనేషియా మధ్య జరిగిన విన్యాసం పేరేంటిది? గరుడ శక్తి. అది ఎప్పుడు జరిగింది? డేట్ గుర్తుపెట్టుకోవాలి, నవంబర్ ఒకటి. ఈ గరుడ శక్తి విన్యాసం ఏ దేశాల మధ్య జరిగింది? రెండు దేశాలు అవి ఏంటి? భారత్, ఇండోనేషియా. ఈ విధంగా అయితే అన్ని పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి.
దేశంలో తొలిసారిగా అంతరిక్ష యుద్ధ విన్యాసాలు. అంతరిక్షంలో తన వ్యూహాత్మక ప్రయోజనాలను రక్షించుకునే ఉద్దేశంతో భారత్ తొలిసారిగా విన్యాసాలు చేస్తుంది. ఆ ఆ విన్యాసం పేరేంటిది? అంతరిక్ష అభ్యాస్ పేరిట సోమవారం ఢిల్లీలో ఈ కార్యక్రమం ప్రారంభమైనట్లు త్రివిధ దళాధిపతి అనిల్ చౌహాన్ ఎవరు అనిల్ చౌహాన్ తెలిపారు. ఇక్కడ వీరి పేరు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి తొలి తొలి ఆసియా బౌద్ధ శిఖరాగ్ర సదస్సు. ఇది ఎక్కడ జరిగింది అంటే తొలి ఇది దేశ రాజధాని న్యూఢిల్లీలో తొలి ఆసియా బౌద్ధ శిఖరాగ్ర సదస్సును కేంద్ర సాంస్కృతిక మంత్రిత్వ శాఖ అంతర్జాతీయ బౌద్ధ సమాఖ్య సహకారంతో నవంబర్ ఐదు నుంచి ఆరు వరకు రెండు రోజుల పాటు నిర్వహించనున్నది. ఈ సదస్సు యొక్క థీమ్ ఏంటి అంటే ఆసియాను బలోపేతం చేయడంలో బౌద్ధ ధర్మం పాత్ర. లక్ష్యం ఏంటి అంటే ఆసియాలోని బౌద్ధ మతానికి చెందిన నాయకులు, పండితులు ఈ సదస్సులో పాల్గొని బౌద్ధ సమాజంలోని ఆధునిక సమస్యలను, సమస్య సవాళ్లను పరిష్కరించడం. ఒకసారి దీంట్లో ఉన్న ముఖ్యాంశాలు చూస్తే ఏమున్నాయి అంటే భారతదేశం ఆసియా ఖండంలో ఆధ్యాత్మిక, సాంస్కృతిక చరిత్రలో బౌద్ధ మతం ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది. బుద్ధుడు, అతని శిష్యులు బోధనలు, దైవత్వం, సామాజిక విలువలతో ఆసియా ఖండాన్ని ఐక్యంగా ఉంచాయి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి భారతదేశ సంస్కృతిలో అంతర్భాగమైన బౌద్ధ మతం స్థిరమైన విదేశాంగ విధానాన్ని, సమర్థవంతమైన దౌత్య సంబంధాలను బలోపేతం చేయగలుగుతుంది.